అసలు జనరల్ గా మీ బర్త్ కానీ బార్న్ కానీ ఇవన్నీ అసలు ఎక్కడ?
నేను బార్న్ అండ్ బాటప్ అంతా హైదరాబాద్, మొత్తం హైదరాబాద్.
ఇక్కడే హైదరాబాదే.
అమ్మ నాన్న ఆంధ్ర నుంచి ఒక 50 years back వచ్చేసారు ఇక్కడ. మా డాడీ 13 years అప్పుడు వచ్చారంట ఇక్కడికి, కాంట్రాక్టర్ ఆయన. సో ఆయన వర్క్ చేసుకుంటూ, నేను పుట్టిందంతా బొల్లారంలో.
ఓకే.
బొల్లారం ఉంది కదా.
కాదు, మీ డాడీ 13 years 13 years అప్పుడు వచ్చారంటే మీకు ఎంత ఏజ్ పుడతారు?
ఆహా, ఆయన వచ్చి పెళ్లి చేసుకొని తర్వాత లేదు, ఇంకా ఆయనే వచ్చేసి ఇక్కడే సెటిల్ అయిపోయారు ఇంకా కంప్లీట్ గా.
మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారా?
ఆయన 13 years అప్పుడే వచ్చి ఇక్కడ వర్క్ ఆయన 13, నేను కాదు.
13 years, okay. ఓ, ఆయన 13 years అప్పుడా? ఓకే ఓకే ఓకే, లేదు వచ్చి 13 years అయిందేమో అనుకుంటున్నాను.
కాదు, ఆయన 13 years అప్పుడు వచ్చేసారు, హైదరాబాద్ లో సెటిల్ అయిపోయారు.
ఓకే.
ఇక్కడే పెళ్లి చేసుకున్నారు, ఇక్కడే పిల్లలు, అంత ఫ్యామిలీ అంతా ఇక్కడే. ఇంకా అలా ఆయన కాంట్రాక్టర్. సో మేము ఇక్కడే పుట్టాము, పెరిగాము, కొద్దిగా నేను చదువుకున్నాను అలా మేడం.
ఓకే, అంటే బాగా రిచ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ ఏనా బాగా?
ఒక 20 ఎకరాలు మా తాతకు ఉండేది.
ఓహో, ఓ మరి ఇంకేంటి?
యా, అంటే ఆ పొలం నమ్మరు కదా మేడం. సో అదే మేడం, అంతే.
అమ్మరు మనకి ఉంటది అట్లా చెప్పుకోవడానికి.
బియ్యము అవి ఇవి వస్తాయి కానీ అంత రిచ్ కాదు కదా మేడం, అందరు రైతులే. ఆ పొలాలు ఉన్నాయి కానీ అమ్మలేం కాబట్టి అవి రిచ్ కాదు. సో పని చేసుకోవాలి.
అవును.
అమ్మ నాన్న పని చేసుకుంటూ కష్టపడి పైకి వచ్చారు.
ఓకే.
కానీ నేను ఆ పొలం ఇప్పుడు 6 ఎకరాలకు తీసుకొచ్చాను.
మీరు
నేనే అంతా అమ్మేశాను, నా చదువుకు అమ్మాను. కొన్ని దాన ధర్మాలు ఓవర్ యాక్షన్ ఎక్కువ చేసి అదే అదే సో తెలుసుకున్నాను.
మీరు ఇప్పటికి కూడా ఏం తగ్గట్లేదు కదా అవన్నీ, ఈ దాన ధర్మాలు ఏం తగ్గట్లేదు.
బట్ ఒక 16 ఎకరాల దాకా అమ్మేసాను.
అబ్బా. మరి లాస్ ని ఎలా ఫుల్ఫిల్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడే కష్టపడుతున్నాను,
మళ్ళీ అసలు యాక్చువల్ గా ఎవరైనా రైతులు ఉంటే జనాలు పేరెంట్స్ చూస్తే చాలా ఫీల్ అవుతారు, ఏంటి 16 ఎకరాలు అని.
ఫీల్ అవుతారు. అవును,
మా నాన్న ఒక గుంట అమ్మితేనే మా నాన్న అన్నం తినక ఏదో ఇలా ఫేస్ పెట్టి ఎక్స్ప్రెషన్లు పెడతారు.
మా ఫాదర్ గ్రేట్.
అవును.
ఎప్పుడు ఇది చెయ్యని చెప్పలేదు, నీకు నచ్చింది చేయన్నారు. ఆ నచ్చింది చేయడంలో చాలా మిస్టేక్స్ చేశాను.
ఓకే.
బట్ నాకు తెలిసి కొన్ని వందల మందికి బెనిఫిటే చేశాను. యా, అదే.
బట్ ఫైనల్లీ మీరేంటని మీరు తెలుసుకున్నారు.
యా యా
యాక్చువల్గా చాలా మిస్టేక్స్ చేస్తేనే దాంట్లోంచి బయటకు వస్తారంట. ఏం మిస్టేక్లు చేయకుండా ఉంటే అక్కడే ఆగిపోతారంట.
అవును.
కరెక్టేనా?
దీని పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అరుణాచలం సినిమాలో వాడు బీడీలు తాగుతుంటే రూమ్ అంతా వేస్తారు కదా, సేమ్ అలానే మా డాడీ కూడా, నువ్వు ఎంత డబ్బు కావాలో ఖర్చు పెట్టి అసలు ఏం చేస్తావు చూద్దామన్నారు.
అవును. ఆహా. ఓకే.
ఎప్పుడు అడగలేదు. అలానే ఫారెన్ వెళ్ళాను, అనాథాశ్రమాలు కట్టాను, చాలా దాన ధర్మాలు చేశాను, రూబిక్స్ గిన్నిస్ రికార్డ్స్ నేర్పించాను. ఇప్పుడు ఛానల్ కానీ ఇవన్నీ చేసినప్పుడు మనీ పోతాయి కదా, మనీ ఎవరు ఇవ్వరు కదా. కొన్నేమో ఓవర్ ముందు చేసేసాను, అంటే 10 ఏళ్ల క్రితం చేశాను, అప్పుడు మీడియా లేదు.
ఓకే.
సో అలా అలా అనమాట. చిన్న ఏజ్లో చేయడం వల్ల కొన్ని మిస్టేక్స్ చేశాను.
ఓకే.
సో అలా
మీకంటే ముందు మీ ఫాదర్ని పొగడాలి యాక్చువల్గా, ఎందుకంటే ఆయనకే ఇచ్చేయాలి క్రెడిట్స్ అన్ని.
నిజంగా అండి, నిజంగా ఈ క్రెడిట్ మొత్తం ఆయన.
అవునవును. సో మదర్ గురించి ఏం చెప్తారు?
అమ్మ అసలు అమ్మ ఏం మాట్లాడరు, మాతోనే తక్కువ మాట్లాడతారు.
నీకెక్కడో మచ్చేసుకొని పుట్టారు. వైఫ్ ఏమన్నారు, మదర్ ఏమన్నారు, ఫాదర్ కూడా ఏమన్నారు.
ఏమన్నారు
మిమ్మల్ని ఎవరైనా ఏమనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పెద్దక్క, ఆమె పేరు హిట్లర్.
ఓ మీ పెద్ద అన్ని సిస్టర్.
ఇంకా చంపేస్తుంది చదువుపోయినా. కొట్టదు, జస్ట్ చూస్తే చాలు భయం వేస్తుంది.
ఓకే, ఇప్పటికీ కూడా?
ఇప్పుడు కూడా ఫుల్ సీరియస్గా ఉంటుంది. ఏమంటదంటే కెరీర్ మీద ఫోకస్ చేయి, ఎప్పుడు ఫోకస్ చేయి, ఫోకస్ చేయి అంటది అనమాట. తను రియాలిటీలో ఉంటది, నేనేమో భ్రమలా.
గాల్లో తేలుతుందా?
యా,
ఓకే, బట్ మీరు ఎక్కడుందో మచ్చ మాకు చూపిస్తే బాగుంటుంది.
ఏం లేదు మేడం, మచ్చలేదు, అదృష్టం అంటుండే అంతే.
అదృష్టం అంతేనా?
అంతే.
ఎందుకంటే ఎక్కడ కూడా మీ అంతటా మీరు చేసుకునేదే, మీరు ఎట్లా బిల్డ్ చేసుకుంటే అట్లా అవుతుంది లైఫ్ కదా.
ట్రూ ట్రూ, కరెక్ట్.
ఎస్, సో ఇప్పుడు అయిపోయింది. చాలా మంది ఇక్కడ ఉన్నాం, మేము ఏం చేస్తున్నాం, మేము అబ్రాడ్ వెళ్ళిపోవాలి, మేము అబ్రాడ్ వెళ్ళిపోవాలని కష్టపడుతుంటే మీరేంటి అక్కడికి వెళ్ళి ఇక్కడ రిటర్న్ వచ్చేసారు?
అవును.
అంటే అక్కడ అమ్మాయిలు నచ్చలేదా, లేదంటే అక్కడ ఏంటి వెదర్ నచ్చలేదా, లేదంటే అక్కడ పాష్ ఏంటి అసలు ఏం నచ్చలేదు, కల్చర్ నచ్చలేదా?
అదే నేను కొద్దిగా ఎక్కువ బుక్స్ చదివాను మేడం, ఓవర్ యాక్షనే అంటారు దాన్ని.
ఓకే, అలా ఏం కాదు, బుక్స్ చదివితే చాలా మంచి.
అంటే
మీరు అలా అంటున్నారు, నేను ఇప్పుడిప్పుడు చదవడం స్టార్ట్ చేస్తున్నా, అసలు చాలా చేంజెస్ వస్తున్నాయి లైఫ్ లో యాక్చువల్ గా.
అవును. అయితే నేను ఫిలాసఫీ బుక్స్ ఎక్కువ చదివి ఏమైందంటే భారతదేశానికి వచ్చేసి ఇక్కడ ఏదన్నా చెయ్యాలి అలాంటి బుక్స్ చదివాను అనమాట. కానీ తప్పని తెలిసిన తర్వాత
ఆ బుక్స్ చదివారా మీరు?
సో ఏమైంది, నేను ఇంటర్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ ఒక అతను, అరే అబ్రాడ్ వెళ్ళి బీటెక్ చేస్తే భలే ఉంటుందంట అన్నాడు. అందరూ ఎంటెక్కి వెళ్తారు కదరా, నేను ఇప్పుడు వెళ్తే అసలు ఎన్ని కోట్లు అవుతాయి, లక్షలు అవుతాయి అన్నాడు. జస్ట్ ఆ ఐడియానే. అప్పుడు కన్సల్టెన్సీస్ కూడా లేవు. 2010 సంగతి చెప్తున్నాను నేను.
ఓకే.
ఓకే, ఇంటర్ అయిపోయింది. సో అమీర్పేటలో ఒక కన్సల్టెన్సీ ఉంది, వెళ్ళేసి చెప్పాను ఇట్లా అబ్రాడ్ వెళ్ళాలని.
ఓకే.
ఫస్ట్ యూఎస్ ట్రై చేశారు, రాలే. సో తర్వాత రష్యా ఇంకొకటి ఉంటే అది ట్రై చేసాము కాలేజెస్. తర్వాత ఆస్ట్రేలియా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యా. సో ఓకే వచ్చేసింది వెళ్ళిపోదాం అనుకుని అడిగితే ఫీజు ఎంతంటే 50 లక్షలు అన్నారు అప్పట్లో.
మొత్తం కంప్లీట్ గా బీటెక్ 4 years,
కాదు, 1 crore first 50.
First 50 installment లో కట్టాలి.
నేనేమనుకున్నా కష్టపడి చదివేసి అక్కడే జాబ్ చేసేసి కట్టేస్తా అనుకున్నా. 50 లక్షలు అంటే అంత ఈజీ అనుకున్నా, కానీ అది అంత ఈజీ కాదని వెళ్ళిన తర్వాత తెలిసింది.
ఓకే. ఓకే.
సో ఆ టైంలోనే డాడీ పొలం అమ్మి పాపం చాలా అమ్మేశాడు. ఆయన ఊహించలేదు క్యాష్ కావాల్సి వస్తుంది.
ఇదొక ఈ ప్రాసెస్ తలనొప్పి అండి, చాలా మందికి తెలియదు, మన తెలుగు వాళ్ళకి కానీ ఇండియాలో ఉండే వాళ్ళకి కానీ అబ్రాడ్ కట్టి వెళ్ళాలంటే ఇదో పెద్ద ప్రాసెస్ అని.
తలనొప్పి. అవును నిజం. ఆ క్యాష్ అంత పాపం పొలాలు అమ్మేశారు. అప్పుడు అమ్మేసినప్పుడే నాకు కొద్దిగా అంటే ఎయిర్పోర్ట్లో కలిశారు ysjjagan గారు, కొద్దిగా హెల్ప్ చేయటం జరిగింది అట్లా.
ఏం హెల్ప్ చేశారండి, ఎంత చేశారు, ఏంటి అసలు?
ఏం లేదు మేడం, సింపుల్. నేను అన్నాను ఎక్కడికి వెళ్తున్నావు అన్నారు. అప్పుడు నేను
ఆహా, అసలు ఎలా, ఎక్కడ, అంటే పక్క పక్క సీట్లో కూర్చున్నారా లేదంటే?
కాదు, ఎయిర్పోర్ట్ మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా హైదరాబాద్ది, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉంది అక్కడే.
అవును, ఓకే.
ఆయన సీఎం అయ్యా అందరు ఉన్నారు, షర్మిల గారు.
భారతమ్మ గారు ఆయన అప్పటికే ఆయన సీఎం అవ్వలేదు అనుకుంటా, జగన్ గారు, రాజశేఖర రెడ్డి గారు సీఎం.
ఎవరు ఆయన కాదు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఈయన అక్కడ పక్కకున్నారు.
ఓకే
నేను చిన్నోడిని, I was 17-18 years, inter అయిపోయింది కదా, ఏదోదో ఉన్నా జాలీ జాలీగా కూర్చున్నాను.
ఓకే.
నేను మంచి టికెట్ బుక్ చేసుకున్నా, అది నా మంచి పని చేసింది.
ఓకే.
సో చేసుకొని ఆ రిచ్ థాట్స్ అనే ఉన్నా.
తమరు నుంచి రిచ్ థాట్స్.
సో బుక్ చేసుకున్నా. మా డాడీ ఎక్కడున్నాడు, అరే వైఎస్ గారు వెళ్ళి నమస్కారం పెట్టు అన్నారు. లక్కీలీ సార్ మా ఫాదర్ చాలా పెద్ద ఫ్యాన్ అండి సార్, మీకు నమస్తే సార్ అన్నాను. తక్కువ మంది ఉన్నారు, రా అన్నారు. లక్కీలీ రా అన్నారు. యూజువల్గా రా అన్నారు.
రాజశేఖర్ గారు రమ్మన్నారా, జగన్ గారు రమ్మన్నారా?
జగన్ సార్ లోపల రా అన్నారు.
ఓకే.
లోపలికి వెళ్ళాను. ఆయనే ఆపి మాట్లాడారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా వింటున్నారు. ఎక్కడికి వెళ్తున్నావు బాబు అన్నారు. ఆస్ట్రేలియా వెళ్తున్నాను అన్నారు. అవునా, ఎందుకు అన్నారు. ఇట్లా బీటెక్ చేద్దామని వెళ్తున్నాను అంటే, నేను అంత డబ్బుందా అన్నట్లు అన్నారు. లేదు సార్ పొలం అమ్మేశాము, 6 ఎకర్స్ అమ్మాను సార్, వెళ్ళి మిగతా డబ్బులు కష్టపడి 4 ఏళ్లలో సంపాదిస్తా అంటే నవ్వారు.
ఓకే. రికవర్ చేసేస్తాను. ఓకే.
అవ్వదు అది కోసం, నీకేమన్నా హెల్ప్ కావాలంటే చేస్తే హ్యాపీ సార్, వాళ్ళు పాపం కూలి పనులు చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చారు అంటే, సరే అయితే ఇంకేం అమ్మొద్దని చెప్పు డాడీని, నేను ఇస్తాను ఫీజు అన్నారు. ఒక 20 లక్షలు ఇచ్చారు.
ఓకే.
20 లక్షలు అంటే 6 months తర్వాత ఇచ్చారు.
ఓకే.
నేను మార్క్స్ చూపిస్తే ఇస్తా అన్నారు.
ఓకే. మంచిది.
సో మార్క్స్ చూపించాను. అక్కడున్న ఒక పర్సన్ని పంపించి ఒక 20 lakhs fee కట్టి నాకు కొంచెం హెల్ప్ చేశారు. యూజువల్గా క్రెడిట్ మొత్తం మా డాడీకి వెళ్ళాలి, తర్వాత జగన్ సార్కి వెళ్ళాలి.
ఓకే.
యా,
కానీ ఇవ్వడం అంటే గ్రేట్ కదా అలాగా.
86% తోటి బీటెక్ కంప్లీట్ చేశాను మేడం నేను.
ఓకే.
సో హ్యాపీ. ఆయన వచ్చిన తర్వాత కూడా చాలా అప్రిషియేట్ చేశారు. న్యూస్ పేపర్లో ఆర్టికల్ వేయించారు నా మీద, చాలా
ఓకే. సాక్షిలోనా? ఓకే.
సాక్షిలో వేయించారు. I felt happy.
Okay.
ఎప్పుడైనా జాబ్ కావాలంటే వచ్చి చేసుకో అన్నారు. లేదు సార్ నేను సాక్షిలో చేసుకుంటాను.
అంటే ఎక్కడ చేసుకోమన్నారు? సాక్షిలో చేసుకోమన్నారు. ఓకే.
సో
మళ్ళీ ఆఫ్టర్ సీఎం అయిన తర్వాత వెళ్ళారా సార్ దగ్గరికి?
లేదు మేడం, ఓన్లీ పథకాలకి వాయిస్ ఓవర్ ఇవ్వమన్నారు.
ఓకే.
బట్ నేను సార్ మీడియాలో ఉన్నాను ఇవ్వలేను అన్నాను. ఫేస్ చూపియాలేమో అనుకో నేను అనుకున్నాను, బట్ వాళ్ళు అడిగింది వాయిస్ ఒక్కటే.
ఓకే.
సో అలా వద్దనుకొని డ్రాప్ అయ్యాను.
అయ్యా, ఎందుకని అట్లా?
ఆయన అర్థం చేసుకున్నారు, ఓకే ఓకే వాడు ఫేమస్ ఉన్నారు అంటే.
ఓకే.
సార్ మాట్లాడలేదు, ఆయన అసిస్టెంట్స్ ఉంటారు కదా వాళ్ళు మాట్లాడారు.
ఓకే.
ఆఫ్టర్ సీఎం ఇంకా కలవలేదు మేడం నేను.
ఓకే.
యా,
ఓకే. మళ్ళీ ఎప్పుడైనా మీట్ అయ్యే ఛాన్సెస్ ఉందా ఇప్పుడు?
ఇప్పుడు వెళ్దాం అనుకుంటే ఇప్పుడు ఫ్రీగా ఉంటారు కదా.
అవును, కొంచెం.
యా.